హాయ్ అందరికీ, ఈరోజు వీడియో గాజుల మాలని ఎలా అల్లుకోవాలో చూసేద్దాం. ఈ గాజుల మాల అల్లుకోవడం చాలా అంటే చాలా ఈజీ. గాజుల మాల అల్లుకోవడానికి కావాల్సినవి మట్టి గాజులు. నేనైతే రెడ్ అండ్ గ్రీన్ కలర్ మట్టి గాజులు తీసుకున్నాను. బాగా చిన్న సైజ్ తీసుకున్నాను. ఈ సైజ్ నెంబర్ వచ్చేసి టూ బై టూ. మట్టి గాజులతో పాటు అల్లుకోవడానికి ఊల్ కావాలి, అందుకని నేను ఒక ఎల్లో కలర్ ఊల్ తీసుకున్నాను. ఈ రెడ్ అండ్ గ్రీన్ బ్యాంగిల్స్కి ఈ ఎల్లో కలర్ అయితే చాలా బాగుంటుంది, మంచి లుక్ వస్తుంది ఈ గాజుల మాలకి. మన ఇంట్లో ఎంత సైజ్ ఫోటో అయితే ఉంటుందో అంత సైజ్కి సరిపడా మనం ఊల్ని కానీ దారాన్ని కానీ తీసుకోవాలి. ఆ ఊల్ ఒక లైన్ సరిపోదా, టూ లైన్సే తీసుకోవాలంటే టూ లైన్స్ తీసుకుంటే మంచి లుక్ ఉంటుంది, పైగా స్ట్రాంగ్గా కూడా ఉంటుంది ఈ మాల. మీరు ఊల్కి బదులుగా తెల్లటి దారం తీసుకోండి. తెల్లటి దారానికి పసుపు అప్లై చేసి ఆ పసుపు బాగా డ్రై అయ్యేంత వరకు ఆరనిచ్చి ఆ తర్వాత ఇలా గాజుల మాలని అల్లుకోండి. మనం ఈ గాజుల మాలని ఫొటోస్కి హ్యాంగ్ చేసుకోవాలి కాబట్టి కొంచెం హ్యాంగింగ్ కోసం ఇంత దారాన్ని అయితే వదులుకోండి. ఈ గాజుల మాల ఎలా అల్లుకోవాలని నేను చెప్పేదానికంటే మీరు చూస్తేనే చక్కగా అర్థమవుతుంది. గాజుల మాలని అల్లుకునేటప్పుడు అడుగున మంచి క్లాత్ కానీ న్యూస్ పేపర్ కానీ అరిటాకు కానీ వేసి ఇలాగా గాజుల మాలని అల్లుకోండి.
ఈ గాజుల మాలకి స్టార్టింగ్లో మనం బ్యాంగిల్కి టూ నాట్స్ కంపల్సరీ వేయాలి అండ్ లాస్ట్ ఎండింగ్లో కూడా టూ నాట్స్ కంపల్సరీ వేయాలి. నేను ఎలా వేయాలో మీకు చూపిస్తాను. నేను కూడా లాస్ట్లో టూ నాట్స్ వేసానండి. చూసారా నేను నాట్ ఎలా వేస్తున్నానో. కాకపోతే నేను ఒక్క క్లిప్పింగే వచ్చింది ఒకసారి వేసినట్టుగా, కానీ టూ నాట్స్ కంపల్సరీ వేయాలి. అప్పుడే మనకి మాల స్ట్రాంగ్గా ఉంటుంది అండ్ లూజ్ కూడా అవ్వదు. గాజుల మాల అల్లుకునేటప్పుడు మరీ లూజ్ లూజ్గా అల్లుకోకండి, గట్టిగా లాగి కొంచెం టైట్గానే అల్లుకోండి. అప్పుడే మాల అనేది చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడైతే బ్యాంగిల్ మాల రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత అందంగా ఉందో ఈ గాజుల మాల. నా వీడియో నోటిఫికేషన్స్ కోసం మీరు సబ్స్క్రైబ్డ్ పక్కన బెల్ ఐకాన్ని అలా టచ్ చేయండి. ఆల్ పర్సనలైజ్డ్ నన్ అని త్రీ ఆప్షన్స్ వస్తాయి, అందులో ఆల్ అని టచ్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్గా వస్తాయి.